కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది నూట అరవై నాలుగు సీట్లతోటి, తిరుగులేని మెజారిటీతోటి. అయినప్పటికీ మొదటి ఆరు నెలల్లో వాళ్ళు చాలా నెర్వస్గాను, కొంచెం భయంతోనూ కంగారుతో ఉన్నట్టుగా కనిపించింది వాళ్ళ మాటల్లోనూ వాళ్ళ ప్రెస్ మీట్లోనూ. ఎందుకంటే అసలు వాళ్ళు చాలా హామీలు ఇచ్చారు. ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి కంటే కూడా మితిమీరిన హామీలు ఇచ్చారు. ఆ హామీలన్నీ అమలు చేయగలమా లేదా, ఖజానా చూస్తే ఖాళీగా ఉంది, చాలా భయం వేస్తుంది అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు అనేక అనేక సార్లు స్వయంగా అన్నారు. సరే, రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకొద్దామంటే పెట్టుబడులు ఇచ్చేవాళ్ళు తిరిగి జగన్ వస్తాడేమోనని చెప్పి అనుమానిస్తున్నారు. ఇలాంటి రకరకాల వ్యాఖ్యానాలతో వాళ్ళ నెర్వస్నెస్ని వాళ్ళు మొదట ఆరు నెలలు చూపించారు. ఆ తర్వాత కొంచెం ధైర్యం పుంజుకొని కొద్ది కొద్దిగా ఒక్కొక్క హామీల్ని కొంచెం అరాకొరాగానైనా అమలు చేస్తూ మొత్తం ఇచ్చిన హామీలన్నీ కాకపోయినా ఒక ముప్పై శాతం సగం శాతం అమలు చేసి కొద్దిగా విశ్వాసాన్ని పెంచుకొని, ఆ ఇక మేము అమలు చేసాం, మమ్మల్ని ఎవరు అడగొద్దు, మమ్మల్ని ఎవరు క్వశ్చన్ చేయొద్దు, ఒకవేళ క్వశ్చన్ చేస్తే వాడికి దురుద్దేశం ఉన్నట్టే, వాడు వైసీపీ వాడే అని హడావుడి చేశారు. అంటే ఆ హడావుడి కూడా మేము పూర్తిగా అమలు చేశాం సంతృప్తిగా అని చెప్పలేకపోతున్నారు. ఇక మమ్మల్ని ప్రశ్నించబాకండి బాబోయ్ అన్నట్టుగా ఉంది వాళ్ళ మాటలు. సో ఈ క్రమంలో ఆ తర్వాత ఇక ప్రజలు మొదట్లో ఆశిస్తారు ఈ ప్రభుత్వం ఏదో హామీలు ఇచ్చింది, ఏదో చేస్తుందని. క్రమక్రమంగా వీళ్ళ యొక్క అసమర్థతో, చేయలేనితనమో, పూర్తిగా అమలు చేయలేకపోవటం వలన ప్రజలు ఇక వాళ్ళని ఏమేమి చేయలేరు. ఎదురు తిరిగిన వాళ్ళని ఆల్రెడీ సోషల్ మీడియాలో కానీ ఇతరత్ర ఎదురు తిరిగిన వాళ్ళని ఆల్రెడీ అరెస్ట్ చేస్తున్నారు, వాళ్ళ మీద ప్రతీకార చర్యలు తీసుకుంటున్నారు, రకరకాల కేసులు పెడుతున్నారు. సో ఇక ప్రజలంతా కూడా ఏం చేస్తారు, ప్రస్తుతం వాళ్ళకి అధికారం వచ్చింది, ఇప్పుడు ఏం చేయలేం, వచ్చే ఎన్నికలు వచ్చినప్పుడు మనం చూసుకుందాం అని చెప్పేసి మౌనం వహిస్తారు. ఆ స్టేజీ కొంతకాలానికి వచ్చేసింది. ఆ స్టేజీ వచ్చినాక వీళ్ళకి అనుమానం పట్టుకుంది. ఇప్పుడు మౌనంగా ఉంది ప్రతిపక్షం కానీ ప్రజలు కానీ అంత మౌనంగా ఉన్నారు. కానీ ప్రజ ప్రభుత్వం పట్ల పూర్తి స్థాయి సంతృప్తి లేదు అనేది ప్రభుత్వానికి సంకేతాలు అందుతున్నట్టు తెలుస్తుంది. కనుక ప్రజలు ఏమనుకుంటున్నారు, అనేక రకాల వార్తలు వస్తున్నాయి, ఎమ్మెల్యేలు దోచుకుంటున్నారని అదని ఇదని. సో ప్రజలు ఏమనుకుంటున్నారని చెప్పేసి అనుమానం వీళ్ళకి వచ్చింది. అందుకని ఇప్పుడు వీళ్ళు పార్టీ తరఫున కానీ ప్రభుత్వం ద్వారా కానీ అనేక రకాలుగా ఐవీఆర్ఎస్ కాల్స్ చేస్తున్నారు. ఆ కాల్స్లో ప్రధానంగా ఇప్పుడు ఎమ్మెల్యే పని సంతృప్తికరంగా ఉందా లేదా, ఈ ఎమ్మెల్యేకి వచ్చే ఎన్నికలు మీరు ఓటేస్తారా, ఈ ఎమ్మెల్యేని ఎన్నుకుంటారా, తర్వాత మీరు కూటమికి ఓటేస్తారా వైసీపీకి ఓటేస్తారా, ఇలాంటి రకరకాల ప్రశ్నల జాబితాలో ఐవీఆర్ఎస్ కాల్స్ పంపిస్తున్నారు. అంటే కూటమికి ఓటేస్తారా వైసీపీకి ఓటేస్తారా అన్న మాటను మనం తీసుకుంటే కూటమి వచ్చే ఎన్నికల వరకు కూడా కలిసే ఉంటుంది, కలిసే ఎన్నికలకు వెళ్తారా అనేది స్పష్టం. ఎందుకంటే వీళ్ళు పూర్తిగా తెలుగుదేశం పార్టీ ఒక్కటే ముందుకెళ్ళలేదు, జనసేన పార్టీ ఒకటే ముందుకెళ్ళలేదు, బీజేపీ అసలు వెళ్ళలేదు. తెలుగుదేశం పార్టీ బేస్ బేస్ స్థాయిలో బలం ఉంది, జనసేనకు కొద్దిగా సపోర్ట్ చేసే అవకాశం ఉంది. వెనక ప్రభుత్వంలో అధికారం నుండి బీజేపీ వాళ్ళకి ఏదైనా కావాల్సిన సౌకర్యాలు సమకూరుస్తుంది. కనుక ముగ్గురు వెళ్ళి ఎన్నికల్లో పులివెందుల ఎమ్మెల్యేని ఎదుర్కోవాల్సిందే. ఒకరు సింగిల్కి వెళ్తే ఎదుర్కోలేమని చెప్పి వీళ్ళు స్పష్టంగా తెలిసిపోతుంది. అందుకని వీళ్ళు కూటమి కొట్టేస్తారా వైసీపీ కొట్టేస్తారా అని ప్రశ్న అడుగుతున్నారు.
ఎందుకంటే జనసేన లాంటి పార్టీ సింగిల్గా పోటీ చేస్తే తనే గెలవలేని పరిస్థితి ఉంది. సో ఈ అయితే ఈ కాల్స్ ఇప్పుడే ఎందుకు చేస్తున్నారు అంటే వీళ్ళకి ఏమైనా సంకేతాలు ఉన్నాయి. కేంద్రంలో బీజేపీ లాస్ట్ ఎన్నికల్లో నాలుగు వందలు సాధిస్తామని విజయగర్వంతో ముందుకెళ్ళిపోయి కేవలం రెండు వందల నలభై సీట్లకే పరిమితమై సతికిలబడింది. అప్పుడు ఒకసారి ఒక షాక్ తిన్నారు, ఏంటి ఇలాంటి పరిస్థితి వచ్చింది అని. వాళ్ళు ఆ పరిస్థితిని ఒకసారి ఇప్పుడు అండర్ కరెంట్గా సరి చేసుకుంటూ వస్తున్నారు పెద్ద ఎత్తున, బయటికి కనిపించినప్పటికి కూడా. ఆ సరి చేసుకునే క్రమంలోనే ఎస్ఐఆర్, ఇది ఓట్ల గణన, ఎన్నికల ఓటర్ గణన ఒక కార్యక్రమం పెట్టారు. ఆ కార్యక్రమాన్ని వరుసగా అమలు చేసుకుంటూ పెద్ద ఎత్తున పూర్తి చేయడం, వేగంగా పూర్తి చేయడానికి ప్రయత్నిస్తున్నారు. ఆల్రెడీ బీహార్లో పూర్తయింది, ఎన్నికలు జరిగినాయి, వాళ్ళు బ్రహ్మాండమైన విజయం కూడా సాధించారు. ఇప్పుడు బెంగాల్లో పెద్ద ఎత్తున జరుగుతుంది, తమిళనాడులో జరుగుద్ది. ఇవన్నీ కూడా జరిగి అయిపోయినాక ఈ నియోజకవర్గాల పునర్విభజన జరుగుద్ది. పునర్విభజన కూడా దాదాపు వాళ్ళు చరవేగంగా ఈ విమర్శలు తలెత్తున్నాయి ప్రతిపక్షాల నుంచి, ఈ అభ్యంతరాలు తెర మీదకు వచ్చేలోపే ఈ పునర్విభజన అంతా కూడా వేగంగా పూర్తి చేయాలి. ఆ పునర్విభజనలో ఎటు వాళ్ళు దాదాపు దేశం అంతా కూడా వాళ్ళ అనుకూలమైన ధోరణిలోనే చేస్తారు. ముస్లిం ఓట్లు ఎక్కువగా ఒక నియోజకవర్గంలో కేంద్రీకరించకుండా వివిధ నియోజకవర్గాల్లో డివైడ్ చేస్తూ వాళ్ళ ఓట్లు ఎన్నికలను ప్రభావితం చేయకుండా ఉండేట్టుగా వాళ్ళ ఎత్తుగడలు ఏమున్నాయో వాటి ప్రకారమే పునర్విభజన జరుగుతుంది. ఇది అయిపోయాక ఉత్తరప్రదేశ్ ఎన్నికల దగ్గరలో ఉన్న ఇరవై ఏడు ఎండ్లో, సో ఉత్తరప్రదేశ్ ఎన్నికల్లో కనుక ముందుగా వచ్చేసి అక్కడ ఏదన్నా సమస్య ఎదురైతే, పోయినసారి కూడా అక్కడే సమస్య ఎదురైంది, అలాంటి సమస్య కనుక ఎదురైతే అది దేశవ్యాప్తంగా బీజేపీకి బలం తగ్గిపోయింది అన్న ప్రభావం ఉంటుంది, దగ్గరలో వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో ప్రభావం పడుతుంది. కనుక ఈ ఉత్తరప్రదేశ్ ఎన్నికలతో పాటే కలిపి జమిలీ ఎన్నికల వ్యూహాన్ని అమలు చేయాలని చెప్పేసి బీజేపీ అనుకుంటుందని ఢిల్లీ వార్తలు. అందుకనే జమిలికి సంబంధించి బయటికి మీడియాలో వార్తలు రాపోయినా కూడా అండర్ కరెంట్గా వేగంగా పనులు జరుగుతున్నట్టు తెలుస్తుంది. ఇప్పుడు లా కమిషన్ ఆల్రెడీ ఈ పార్లమెంట్ జాయింట్ కమిషన్ కమిటీకి చెప్పేసింది, ఇది రాష్ట్రాల ఆమోద అసెంబ్లీ ఆమోదాలు అవసరం లేదు కనుక మీరు ముందుకెళ్ళొచ్చు, ఎందుకంటే రాజ్యాంగ మౌలిక స్వరూపమైన దీన్ని మార్చబడటం లేదు, కేవలం ఎన్నికలు కలిపి జరుపుతున్నాం. అంటే ఎన్నికలు రెండు విడతలుగా, అంటే ఫస్ట్ విడత జరిగేటప్పుడు ఏ అయితే అసెంబ్లీలు పూర్తయినాయో ఆ అసెంబ్లీలన్నిటికీ కలిపి జరిపేస్తారు. మరో రెండు సంవత్సరాల్లో మళ్ళీ మిగిలిన అసెంబ్లీలు కలిపి బ్యాలెన్స్ టైంకి ఎన్నిక జరుపుతారు. ఈ రకంగా టూ టైమ్స్లో అడ్జస్ట్ అయితే దేశం మొత్తం ఇక నుంచి ఒకేసారి ఎన్నిక జరిగే పరిస్థితిలోకి వస్తుంది. కనుక ఇది మన రాష్ట్ర ప్రభుత్వానికి ఏదైనా సమాచారం ఉందా? బహుశా ఈ బిల్లు వచ్చే బడ్జెట్ సమావేశాల్లోనే పెడతారా, లేకపోయినప్పటికీ హఠాత్తుగా వీళ్ళు బీజేపీ పార్టీ ఎప్పుడైనా సరే హఠాత్తుగా ఒకరోజు పార్లమెంటు కాల్ఫర్ చేసి వెంటనే బిల్లు పెట్టే అవకాశం కూడా బీజేపీకి ఉంటుంది. ఎందుకంటే ప్రతిపక్షాలు కూడా బీ బీజేపీ ఎన్డీఏ పక్షాలు కూడా బీజేపీకి బాగానే సహకరిస్తున్నాయి కనుక.
కనుక ఆ సమాచారం వీళ్ళకు ఉండి వీళ్ళు ఐవీఆర్ఎస్ కాల్తో స్టార్ట్ చేశారా అనే సందేహం కొంతమంది రాజకీయ పండితులు చెప్తా ఉన్నారు. సో ఒకవేళ అదే అయితే ఇరవై ఏడు చివరిలోనో ఇరవై ఎనిమిదిలోనో ఎన్నికలు వస్తాయి. వీటికి అతి వీళ్ళకి అతి తక్కువ సమయం ఉంది. వీళ్ళ ఎన్నికలకి సమాయత్తం అవడం కోసమే ఇప్పుడు ఈ వ్యవహారం ప్రారంభించినట్టుగా కొంతమంది చెప్తున్నారు. బహుశా ఇంత తక్కువ సమయం కనుక ఉంటే వీళ్ళకు ఓటర్ల నుంచి తీవ్రమైన వ్యతిరేకత ఎదురయ్యే అవకాశం ఉంది. కనీసం కొంత సమయం ఉన్నా వీళ్ళు కొన్ని పనులు చేసి సర్దుకునే అవకాశం ఉంటుంది. కానీ ఆ సమయం కూడా వీళ్ళకి ఉన్నట్టు కనిపించట్లేదు. అయినప్పటికీ కూడా కొంచెం ఎర్లీగానే వీళ్ళు తమ వ్యూహాలకు పదును పెట్టే అవకాశం ఇప్పుడు వచ్చింది. ఈ ఐవీఆర్ఎస్ కాల్తో వీళ్ళు ఈ వ్యవహారం స్టార్ట్ చేసినట్టుగా చెప్తున్నారు.